హరి ఓం. సనాతన ధర్మ చర్చకు పునఃస్వాగతం. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వీడియో చేయడం కొంచెం ఆలస్యమైందండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా మనఃపూర్వక క్షమాపణలు. ఇక కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మీకు కొంత ఇంట్రొడక్షన్ ఇస్తానండి. ఈ ఛానల్ ద్వారా మన Sanathana Dharmamu, వేద విద్య వీటిని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా ఆచరించాలి, అందుకు ప్రస్తుత పరిస్థితుల్లో మనం తెచ్చుకోవాల్సిన మార్పులేంటి, ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో డిస్కస్ చేస్తున్నాము. కాబట్టి వీటి పట్ల ఆసక్తి ఉన్నవారు మీ మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కూడా చెప్పాలనుకునేవారు ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు తెలియపరచండి. సనాతన ధర్మ ఆచరణలో సంస్కృతి, సంప్రదాయము రెండూ చాలా ముఖ్యమైనవి. వాటిల్లో భాగమే ఒకటైన వృత్తి విద్య గురించి ఈనాడు మనం మాట్లాడుకుందాం. అసలు వృత్తి విద్యలంటే ఏంటి? మన జీవనాధారం కోసం మనం ఎంచుకునే వృత్తులు ఏవైతే ఉంటాయో, ఏ వృత్తిని ఎంచుకునే దానివల్ల మనము ధనమును సముపార్జించాలనుకుంటామో ఆ వృత్తిని నేర్పే విద్యని మనము వృత్తి విద్యలు అంటాం. వీటి కిందికి ఏమేమి వస్తాయి అంటే శిల్పకళ, నాట్యము, గానము, వడ్రంగము, వ్యవసాయము, ఆభరణాలు చేయడము అంటే కంసాలివారు, మంగలివారు, చాకలివారు, ఇలా ఎన్నో విద్యలు వృత్తి విద్యల కిందికి వస్తాయి. ఇప్పుడంటే ఎవరి ఇష్టానికి తగ్గట్టు వారు వారి పొట్ట పోసుకోవడం కోసం ఏదో ఒక వృత్తిని ఎంచుకుని అందులో ధనాన్ని సముపార్జించాలనుకుంటున్నారు. కానీ వెనకట కొన్ని తరాలుగా ఒకటే వృత్తిని ఎంచుకుని ఆ వృత్తితోటే వారి జీవనాన్ని వారు కొనసాగించేవారు. అది ఎవరో పెట్టిన నియమమో, షరతో, లేకపోతే అది ఆచరించకపోతే ఎవరో దండిస్తారని చేసిన పని కాదండి. అందులో అనేకమైన లాభాలున్నాయి. ఆ లాభాలేంటో, ఎందుకు ఒక కుటుంబము తరతరాలుగా ఒకే వృత్తికి కట్టుబడి ఉండేదో ఇవాళ నేను కొంతవరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉదాహరణకి వడ్రంగం తీసుకుందాం. వడ్రంగం అంటే కార్పెంటర్స్. కుర్చీలు, బల్లెలు, మంచాలు, రథాలు, ఇంకా ఎన్నెన్నో చెక్కతో చేసే అనేకమైన వస్తువులు వారు చేస్తారు. ఈ వడ్రంగి వృత్తిలో ఉన్నవారు ఎన్ని తరాలైనా అదే వృత్తిని కొనసాగించేవారు. అలా వారు ఎందుకు చేసేవారంటే జన్యుపరంగా అంటే జెనెటికల్గా దానివల్ల ఒక లాభం ఉంది. అలాగే అది చూసి నేర్చుకుంటున్న పిల్లలకి వాళ్ళు చూస్తూ ఉండడం వల్ల వచ్చే లాభాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు జెనెటికల్గా దానివల్ల మనకుండే లాభాలు ఏంటి అంటే, తరాలుగా వారు అదే వృత్తిలో ఉండబట్టి కలిగిన సంతానంలో కూడా, పుట్టిన పిల్లల్లో కూడా చాలా అలవోకగా, ప్రాకృతికంగా, న్యాచురల్గా ఎవరూ చెప్పకుండానే కొన్ని మెళకువలు ఇమిడిపోయి ఉంటాయి. అది ఆ పిల్లవాడు పెద్దయ్యాక కానీ మనకు తెలియదు. కులాంతర వివాహాలు చేసుకునేవారు కాదు కాబట్టి ఏ కులంలో ఉన్నవారు ఆ కులం నుంచే పిల్లని తెచ్చుకునేవారు, వివాహం చేసుకునేవారు. అంటే ఇటు తండ్రికి అటు తల్లికి కూడా వారి జీన్స్లో ఆ వృత్తికి సంబంధించిన ఏవైతే క్వాలిటీస్ ఉంటాయో అవి జీర్ణించుకుపోయి ఉండేవి. కాబట్టి కలిగే సంతానానికి ఆ వృత్తిని నేర్పడం అన్నది చాలా సులువైపోతుంది. ఎందుకంటే వాడికి తరతరాలుగా వాడి నన్నరాలో జీర్ణించుకుపోయింది కాబట్టి. రెండు, ఎదుగుతున్న పిల్లవాడు తన తండ్రిని, తాతని, బాబాయిల్ని, మావయ్యల్ని అందరినీ ఇదే వృత్తిలో వాడు ఎదుగుతూ కూడా వాడు అదే చూస్తూ ఉండేవాడు. అంటే వాడికి నేర్చుకునే వయసు రాక మునుపు కూడా వారు చేస్తూ చేస్తూ ఉన్నదాన్ని వాడు చూస్తూ కూడా చూసి గ్రహించి వాడు మనసులో ఉంచుకునేవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఆ పని వాడు నేర్చుకోవడం మొదలుపెట్టినప్పుడు చాలా తొందరగా రావడమే కాకుండా మెళకువలు చెప్పేవారు వాడి చుట్టుపక్కల ఎక్కువ ఉంటారు. ఆ వృత్తిలో వాడికి పటుత్వం అనమాట, అంటే మాస్టరింగ్ అంటారు కదా, అది చాలా తొందరగా వచ్చేస్తుంది. అలాగే ప్రతి కుటుంబానికి, వడ్రంగమే తీసుకున్నా కూడా ప్రతి కుటుంబానికి ఒక శైలి, ప్రత్యేకమైన శైలి ఉంటుంది వారు తయారు చేసే వస్తువుల్లో. మనం దాన్ని ఇంగ్లీష్లో సిగ్నేచర్ స్టైల్ అంటాం. అంటే వారి పనితనానికి మాత్రమే ప్రత్యేకమైన ఒక శైలి మనకి తెలిసిపోతుంది వాటిల్లో. వెనకట ఒకరి ఇంట్లో ఒక వస్తువు చూస్తే ఆ వస్తువు చూసి ఎవరు చేశారో చెప్పేయగలిగేంత చక్కగా వారి వారి యునీక్ స్టైల్ అని చెప్పచ్చు అనమాట. అలా వస్తువులు తయారు చేసేవారు. అయితే ఏమిటి వృత్తి విద్యలు మనకు నేర్చుకోవడం వల్ల అడ్వాంటేజ్ అంటే ఐడెంటిటీ క్రైసిస్ అన్నది ఉండదండి. ఎప్పుడు ఐడెంటిటీ క్రైసిస్ వస్తుంది? మనల్ని ఎవరన్నా మనం చేసే పనిని సరిగ్గా గుర్తించలేదు లేదా మనల్ని మెచ్చుకునే పరిస్థితులు లేవన్నప్పుడు ఒక ఐడెంటిటీ క్రైసిస్ వస్తుంది. కానీ అదే వృత్తిలో తరతరాలుగా ఉన్న వాళ్ళకి చక్కటి పనితనమే వారి గుర్తింపు. అందువల్ల అటువంటి పనిని కోరుకునేవారు, దాన్ని ఆదరించేవారు, అందుకోసం ధనాన్ని వెచ్చించేవారు కూడా దానికి తగినట్టే ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో ఫలానా వ్యక్తి చేసిన పనితనం మాకు నచ్చింది, అలాంటివి మేము చేయించుకోవాలనుకుంటున్నామని ఇప్పటికీ మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తాము, యూట్యూబ్లో చూసి వెళతాము. ఎందుకు వెళతాము? ఎందుకంటే వారి పనితనం అంత బాగుంది కాబట్టి. ఆ వృత్తి విద్యలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాగా చెయ్యట్లేదు, బాగా చేయట్లేదు అన్న వాళ్ళు ఉండేవారు కాదు.
అలాగే ఒక కుటుంబానికి ఇంట్లో ఏదైనా అవసరమైతే, ఇప్పుడు వడ్రంగమే తీసుకుందాం, మంచాలు తయారు చేయాలి ఇంట్లో, లేదా కుర్చీలు తయారు చేయాలి, ఇంకేదైనా అవసరం ఏర్పడింది, వారి కుటుంబానికి మాత్రమే తరతరాలుగా అదే వస్తువులు చేసించే వాళ్ళు కూడా కొందరు ఉండేవారు. అంటే ఇప్పుడు నా కుటుంబానికి నేను ఒక పని చేయించుకోవాలంటే ఇప్పుడంటే పది షాపులు తిరిగి మనం తెచ్చుకుంటున్నాం, కానీ అప్పట్లో వారికి ఒకరే ఒక వ్యక్తి ఉండేవారు. ఆభరణాలు చేయాలన్నా లేదా ఒక పంట చేతికొచ్చినప్పుడు ఏ రైతు దగ్గర వాళ్ళు ధాన్యం కొనుక్కోవాలన్నా ఇంటికి వచ్చే మంగలివారు చాకలివారి దగ్గర నుంచి నిశితంగా ఒకరే ఉండేవారు. ఆఖరికి కిరాణా కొట్టైనా సరే మన పెద్దవాళ్ళందరికీ తెలిసిందే, వెనకట అరువు కూడా తెచ్చుకునేవారు. అదే కొట్టు నుంచే సామాన్లన్నీ ఇంటికి వచ్చేవి, త్వరగా వాటిని మార్చేవారు కాదు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ప్రతి వృత్తివాడికి కూడాను పని దొరకడము. ఇప్పుడంటే పది చో పది కొట్లు తెరిచారు కాబట్టి పది చోట్లకు వెళ్ళి ఎక్కడ నచ్చితే అక్కడ కొనుక్కుంటాము, పోటీతత్వము, ఎలాగైనా సరే మన దగ్గర వాళ్ళు కొనేలా చేయాలని చెప్పి ఏదైనా చెప్పి సాధించాలని చేసే ప్రయత్నము, అటువంటి అవసరాలు వాళ్లకు ఉండేవి కాదు. ఒక కుటుంబము ఒక ఒక రకమైన పనితనం ఉన్న వాళ్ళని ఎంచుకుని ఎప్పటికీ వారికే పనిని కల్పించేది. ఇది నేడు అంతరించిపోతుంది. ఇప్పటికీ మనము కొన్ని కొన్ని కుటుంబాన్ని చూస్తే ఇప్పటికీ బయట కొట్టుకెళ్ళి వాళ్ళు ఆ వస్తువులు కొనుక్కోరు. చీరలు ఇప్పటికీ చెప్పి నేయించుకునేవారు ఉన్నారు. తరతరాలుగా ఒకే కంసాలి వారి దగ్గర ఆభరణాలు చేయించుకుంటూ మరెక్కడా కొనకుండా వారికి మాత్రమే పనిచ్చేవారు కూడా చాలామంది ఉన్నారు. ఈ వృత్తి విద్యలకి ఆదరణ తగ్గిపోయి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి మనము వెరైటీ కోసము, డిస్కౌంట్స్ కోసము అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళడము, కొనుక్కు రావడం జరుగుతున్నా వెనకట పనితనంతో అంత చక్కటి మరపురాని వస్తువులు చేసిచ్చే వ్యక్తులు మనకి తగ్గిపోతున్నారు. అటువంటివి మనం ఇప్పుడు చేయించుకోవాలన్నా ఎంతో ధనాన్ని పెట్టి చేయించుకోవాల్సిన పరిస్థితికి వచ్చేసాం. కాబట్టి వృత్తి విద్యలకన్నింటికి కూడా మనం మళ్ళీ ఆదరణ కల్పించుకోవాలి. నేటి పరిస్థితుల్లో చాలామంది మన ఉద్యోగాల మీదే ఆధారపడి ఉన్నాం. మీ కుటుంబానికి చెందిన వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకుని మీ పిల్లలకి నేర్పించే ప్రయత్నం చేయండి. మీరు కూడా వీలైనంత ఇదివరకు ఆల్రెడీ కొంత అనుభవం మీకు అందులో ఉండి ఉంటే దాన్ని మెరుగుపరచుకోండి. మీ పిల్లలకి అవి నేర్పించండి.
దానివల్ల ఎంతో భవిష్యత్తు ఉంది. నేడు పనికి పనితనానికి ఎంతో గుర్తింపు, ఆదరణ కూడా చాలా ఉన్నాయి. వృత్తి విద్యల్ని మళ్ళీ మనం కాపాడుకోవడం వల్ల మన ధర్మాన్ని కాపాడుకోవడంలో కూడా అది తప్పకుండా దాని కీలక పాత్రను అది పోషించగలదు. నాతో మీ అందరూ ఏకీభవిస్తున్నారని అనుకుంటున్నాను. నేను చెప్పలేని విషయాలున్నా, నేను ఏదన్నా మిస్ చేసిన పాయింట్స్ ఉన్నాయనిపించినా దయచేసి కామెంట్ సెక్షన్లో అందరూ తెలపవలసింది. మళ్ళీ తొందరలో మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. హరి ఓం, నమస్తే.